హన్మకొండ వరంగల్ మాధవబాగ్ క్లినిక్ ఆధ్వర్యంలో నేడు ప్రముఖ డయాబెటిస్ రివర్సల్ మరియు హృదయ సంబంధిత వ్యాధుల నిపుణుడు డాక్టర్ గురుదత్త ఆనంద్ అమీన్ డయాబెటిస్ రోగులకు ప్రత్యేక సదస్సును స్థానిక సామా జగన్ మోహన్ స్మారక భవనంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయుర్వేద ఔషధాలను, పంచకర్మ చికిత్సలను మరియు సరియైన ఆహారాన్ని ఎలా ఉపయోగించాలో విస్తృతంగా వివరించారు. మాధవబాగ్ క్లినిక్స్ లో అనుసరించే చికిత్సా విధానాల గురించి పేషెంట్లకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో సుమారుగా వంద మంది మధుమేహ వ్యాధిగ్రస్తులు పాల్గొని వారు షుగర్ వ్యాధిపై వారికి ఉన్న సమస్యలను, ప్రశ్నలను అడిగి సమాధానాలు తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో మధుమేహ వ్యాధికి సంబంధించిన ట్రీట్మెంట్ విషయంలో మాధవబాగ్ పంచసూత్రములన ఆయుర్వేద ప్రోటోకాల్ అయినటువంటి ఆహారం, వ్యాయామం, నిరంతర పర్యవేక్షణ, ఔషధాలు, పంచకర్మ విధానాల గురించి సమగ్రంగా వివరించారు. ఈ కార్యక్రమంలో హన్మకొండ మాధవబాగ్ క్లినిక్ ఇన్ఛార్జ్ డాక్టర్ గాయత్రి మరియు సురేష్ జకోటియా గారు పాల్గొని షుగర్ వ్యాధి పేషెంట్లకు ఉచిత సేవలను మరియు పేషెంట్లకు చికిత్సా విధానాల వివరాలు అందించారు. ఈ కార్యక్రమంలో మాధవబాగ్ హైదరాబాద్ ప్రమోటర్లు doctor Premanandarao, doctor B Kishan, doctor Mahesh Kumar, doctor Bharadwaj, doctor Raghu, doctor Prabhavati గారు పాల్గొన్నారు. ఈ సదస్సు ద్వారా డయాబెటిస్ చికిత్సలో ఆయుర్వేద వైద్యం, పంచకర్మ మరియు ఆహార నియమాలను అనుసరించడం వల్ల కలిగే ప్రయోజనాలపై రోగులకు స్పష్టత పొందారు. ఈ సమావేశంలో గత మూడు నెలల్లోనే షుగర్ వ్యాధి జయించిన రోగులు వారి వారి అనుభవాలను పంచుకున్నారు.
माधवबाग एक ऐसा संस्थान है जिसके तीन सौ से ज़्यादा क्लिनिक्स है पूरे भारत भर में और तीन सौ से ज़्यादा हॉस्पिटल्स है। अब माधवबाग करता क्या है, तो Madhavbaug diabetes, heart disease, blood pressure जैसी बीमारियों को पूरी तरह से रिवर्स करता है। आज तक हमने बहुत सारे रिसर्च पेपर्स पब्लिश कर दिए हैं जो ये प्रूव करते हैं कि यस, डायबिटीज़ पूरी तरह से रिवर्स हो सकता है। यानी कोई भी दवाई न लेते हुए एक डायबिटीज़ का मरीज अपने ब्लड शुगर को पूरी तरह से कंट्रोल में रख सकता है। इसके आगे जाकर एक ऐसी जांच जहां पर पचहत्तर ग्राम शक्कर पेशेंट को पिलाई जाती है और उसके बाद उसकी ब्लड शुगर चेक की जाती है, वो जांच भी उस पेशेंट की नॉर्मल आ सकती है अगर वो पेशेंट माधवबाग का डायबिटीज़ रिवर्सल प्रोग्राम पूरी तरह से अपने हेल्थ के लिए इस्तेमाल करे। वारंगल में आज हम यहाँ पर आज आए हैं और यहाँ पर मैंने बहुत सारे डायबिटीज़ के मरीजों को देखा जो डायबिटीज़ के अलग अलग कॉम्प्लिकेशन से ग्रस्त है, जैसे कि न्यूरोपैथी जिसमें पैरों पे झुंझुनाहट होना, या फिर नेफ्रोपैथी जिसमें किडनी खराब होते हुए धीमे धीमे क्रिएटिनिन बढ़ते जाना, या फिर डायबिटीज़ के बाद होने वाला हाइपरटेंशन यानी ब्लड प्रेशर की बीमारियाँ।
इन सारी तकलीफों से पेशेंट को पूरी तरह से ठीक किया जा सकता है। माधवबाग की वारंगल की टीम, हमारी हैदराबाद की टीम अब सक्षम हो चुकी है डायबिटीज़ के पेशेंट को उनकी बीमारियों से पूरी तरह से रिवर्स करने के लिए। एक अच्छी बात यह कि पिछले तीन महीनों से ही माधवबाग में वारंगल का ये केंद्र शुरू हुआ है और इस सेंटर ने आज एक डायबिटीज़ पेशेंट को पूरी तरह से रिवर्स करके उसका ग्लूकोज टॉलरेंस टेस्ट भी क्लियर करवा दिया है। तो ये एक पहला पहला मुकाम है जो हमने हासिल किया है कि डायबिटीज़ के पेशेंट को पूरी तरह से ठीक करने की प्रक्रिया हमने शुरू कर दी है। अब हमें वारंगल के सारे डायबिटीज़ के मरीजों को उनके मधुमेह से मुक्त करवाना है। यही हमारे माधवबाग की टीम का मिशन है।
నమస్తే అండి, నా పేరు డాక్టర్ ముగిలి గాయత్రి, క్లినిక్ హెడ్, మాధవబాగ్. రామ్ మన హాస్పిటల్ ఎక్కడుందంటే రామ్నగర్, హన్మకొండ, బచ్పన్ స్కూల్ దగ్గర ఉందండి. ఆ, ఇ- ఇప్పటికి మనం హాస్పిటల్ ఆగస్ట్ థర్టీ ఫస్ట్ బండి సంజయ్ గారి చేత ఓపెన్ అయింది. ఆగస్ట్ ట్వంటీ ఎయిత్ వచ్చి హైదరాబాద్లో వసంత్ నగర్లో ఆ, చిన్న జీయర్ స్వామి చేత ఓపెన్ చేయబడిందండి. మనం ఆ, ఈ త్రీ మంత్స్లోనే ఒక డయాబెటీస్ కేసుని రివర్స్ రివర్స్ చేయడం జరిగింది. ఈరోజు ముంబై నుంచి డాక్టర్ గురుదత్త అమీన్ సార్ డయాబెటీస్ రివర్సల్ వర్క్షాప్ conduct చేశారండి. దానికి చాలామంది ట్రీట్ చాలామంది ట్రీట్మెంట్స్, మెడిసిన్స్ కోసం
చెప్పండి చెప్పండి.
చాలామంది మెడిసిన్స్ కోసం, ఇంకా అసలు ఎలా చేసుకోవాలి, diet diet life style changes అవన్నీ కూడా సార్ బాగా ఎడ్యుకేట్ చేశారు. Thank you అండి.